ఎన్నో సంవత్సరాలుగా అద్దె ఇళ్లలో మగ్గిపోయాం. ఇంటి అద్దెలు చెల్లించలేక తల్లడిల్లిపోయాం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పుణ్యమాని తమ స్వంత ఇంటి కల నెరవేరిందంటూ మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జగనన్న కాలనీలలో ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో చక్కగా ఇళ్లు నిర్మించుకుని ఆనందంగా ఉంటున్నామని, తమకు స్వంత ఇళ్లు కట్టించి ఇచ్చిన అన్నాబత్తుని శివకుమార్కి, ముఖ్యమంత్రి జగన్కి రుణపడి ఉంటామని చెబుతున్నారు. స్వంత ఇంటి కల సాకారమై లబ్ధిదారులు ఏమంటున్నారనేది వారి మాటల్లోనే విందాం.
ప్రస్తుతం అయితే మనం ఇక్కడ పెదరావూరు జగనన్న కాలనీ లేఅవుట్లో ఉన్నాం. ఇక్కడ tenali కి సంబంధించిన కొంతమందికి ఇక్కడ ఇళ్ల నివేశన స్థలాలు ఇవ్వడంతో వారంతా కూడా ఇక్కడ నివేశన స్థలాల్లో తమకు ప్రభుత్వం ఇచ్చిన స్థలాల్లో ఇల్లు కట్టుకుని కూడా సంతోషంగా అయితే ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్నారు. ఇందుకు సంబంధించి మనతో పాటు శివగంగా పార్వతి గారు, నాజరపేటకి చెందిన మహిళ ఇక్కడ ఉన్నారు. ఆవిడకి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి చేతుల మీద ఇళ్ల స్థలం పెదరావూరు లేఅవుట్లో రావడంతో ఇక్కడ ఇల్లు నిర్మించుకున్నారు. చాలా చూడముచ్చటగా అయితే ఇల్లు కట్టుకున్నారు. ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీకు ఎట్లా ఉంది సొంత స్థలం వచ్చింది?
చాలా బాగుంది, చాలా సంతోషం. పాపం ఆయన దయ వల్ల మాకు స్థలం ఇచ్చారు. ఎవరు ఇవ్వలేకపోయినా పాపం ఆయన స్థలం ఇచ్చారు. మేము సంతోషంగా కట్టుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు ఇంతకాలం మీకు సొంత ఇల్లు అనేది లేదు, అద్దె ఇళ్లలో ఉంటున్నారు.
లేదండి. అవును.
ఈ ప్రభుత్వం శివకుమార్ గారి చేతుల మీద స్థలం వచ్చింది, ఇల్లు కూడా కట్టించి ఇచ్చారు. మీ దాని మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
అభిప్రాయం అంటే మాకు చాలా సహాయం చేశారండి ఆయన. ఇక ఆయన లేకపోతే మేము అసలు ఇక ఎట్లా అద్దెలు కట్టుకుంటూ చాలా బాధలు పడుతూ ఉండాల్సిన వాళ్ళం. ఎట్లాగో మా తిప్పలు పడి మేము పడి మేము ఇల్లు నిలబెట్టుకున్నాము. ఒక ఇంటి వాళ్ళం అయ్యాం కదా, దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను.
ఓకే
ఒక ముందు ఈ వయసులో నేను ఒక ఇంటి దాన్ని అయ్యానని చాలా సంతోషపడుతున్నాను. అందరు కూడా హర్షించారు.
ఓకే,
ఇప్పుడు ఆయన రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేమండి.
మీకు పథకాలు వస్తున్నాయమ్మా?
వస్తుందండి, నాకు పెన్షన్ వస్తుంది. పాపం ఆయన దయ వల్ల నేను పెన్షన్ తీసుకుని దానివల్ల కూడా చాలా యూజ్ చేసుకుంటున్నాను నేను.
ఓకే
ఈ ప్రభుత్వం వల్ల నేను మేలే పొందానండి.
ఓకే
నా పేరు పీత దేవరమ్మ అండి. 20 సంవత్సరాల నుంచి ఇక్కడే tenaliలోనే ఉంటున్నాము. ఉండా కూడా మాకు ఎవరి సెంటు చోటు ఇవ్వలే, ఎన్నిసార్లు రాసుకున్నా కానీ జగన్ గారు ఇప్పుడు 20 సంవత్సరాల లోపు ఇప్పుడు ఇచ్చాడు సెంటు స్థలము, 1,80,000 డబ్బులు, మరి 18,000 ఇస్తున్నాడు, పింఛన్ ఇస్తున్నాడు. మాకు బాగానే ఉంది ఈయన వచ్చిన కాడి నుంచి. ఈయనకు కూడా ఓటు మళ్ళీ మేము అస్సలు ఇవ్వాలని కాదు, మాకు అస్సలు నుంచి ఓటు అటేను మేము వేస్తాము. మాకు బాగానే ఉంది, ఈ ప్రభుత్వమే రావాలి మళ్ళీ కూడా.
నా పేరు రామ్ సంజీవ్ కుమారి అండి. మాది 27వ వార్డు. మాకు జగన్ గారి చేత ఈ పెదరావూరులో మాకు ఇట్లా స్థలం వచ్చింది. దానివల్ల వాళ్ళు మాకు 1,80,000 ఇచ్చారు. కొంత డబ్బు మేము వేసి ఇల్లు కట్టుకున్నాము. ఆయన వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాము. Thanks to Jagan and Shivanna పేరు మీద వచ్చింది, ఆయన చేతుల మీదుగా తీసుకున్నాము. అద్దె ఇంట్లో ఉండేవాళ్ళం అండి. ఇవాళ సొంత ఇంట్లో ఉంటున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. మాకు ఇల్లు వచ్చినందుకు జగన్ గారికి, శివకుమార్ గారికి ఇద్దరికి ధన్యవాదాలండి.
12వ వార్డు మాది. మాకు ఇంతవరకు ఇల్లు లేదు. ఈ ప్రభుత్వం వల్ల ఇల్లు వచ్చింది. ఇల్లు కట్టుకున్నాం, సంతోషంగానే ఉన్నాం. 18,000 ఒకసారి పడ్డాయి, ఇస్త్రీ బండి 2 సార్లు పడ్డాయి. బాగానే ఉంది పథకం.
ఓకే.
వారంటీ వల్ల కూడా ఇబ్బంది ఏమీ లేదు, బాగానే ఉంది.
మీకు ఎవరు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి సీఎం గారు.
జగన్మోహన్ రెడ్డి అవునయ్య.
ఓకే. అంతకుముందు ఎట్లా ఉండేవాళ్ళు మీరు? ఎక్కడ ఉండేవాళ్ళు అంతకుముందు?
అంతకుముందు అద్దెళ్లలోనే అక్కడే రాజుల కాలనీలో ఉండాము. అంతకుముందు గత 20 ఏళ్ళ మట్టి అద్దె కట్టుకుంటే అక్కడే ఉండాము. ఇప్పుడు ఇది కట్టుకున్నాము, వచ్చేసాము.
వచ్చేసారు. అద్దె భారం తగ్గింది, సొంత ఇల్లు వచ్చేసి.
అద్దె భారం తగ్గింది, సొంత ఇల్లు వచ్చింది, ఆనందంగానే ఉన్నాము. ఏంది ఓటేసి రుణం తీర్చుకోవటం, అంతకన్నా ఇంకేమీ లేదు. ఏం చేయలేం కదా, ఏమని చేస్తే ఆయన చేయాల్సింది, మేమేం చేస్తాం?
అంతేగా.
మేము చేయగలిగింది అది ఒక్కటే కాబట్టి ఆ పని చేస్తాము.
ప్రభుత్వ పథకాలు గతంలో వచ్చాయి మీకు?
లేదు లేదు, రేషన్ కార్డుకే చాలా ఇబ్బంది పడ్డాము.
గతంలో.
ఇప్పుడు అదేమి లేదు, ఏది కావాలంటే అది ఇస్తున్నారు.
ఓకే, సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నాం.
హలో, నమస్కారం అండి. శ్రీలక్ష్మి. జగన్ గారి ప్రభుత్వంలో 1,80,000 ఇచ్చారు, ఇళ్ళ స్థలం ఇచ్చారు. ఆనందంగా కట్టుకున్నాము.
అమ్మా
మా పథకాలన్నీ వస్తున్నాయి. ఆ అమ్మాయికి అమ్మఒడి వచ్చింది.
వచ్చింది
అంతా బాగుంది, హ్యాపీగా ఉన్నాము. ప్రభుత్వం బాగుంది. మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలని కోరుకు. అమ్మాయి రెయిన్బో మారుతి ఈ ప్రభుత్వం మా పనితీరు అంతా బాగుంది.
ఈ ప్రభుత్వం పనితీరు బాగుంది. ఓకే, మీకు అంతకుముందు ఇళ్ళ స్థలం ఉందా?
స్థలం లేదండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే వచ్చింది. ఇక కట్టుకున్నాము, అంతా బాగుంది.
అంతకుముందు ఎక్కడ ఉండేవాళ్ళు?
అంతకుముందు 16 వార్డులో ఉండేవాళ్ళం, అద్దెకే ఉండేవాళ్ళము.
అట్లా అద్దెకు
అద్దెకు కట్టుకోలేక ఇక పెట్టుకున్నాము. దీనికి వచ్చింది నా పేరు మీద, ఇక కట్టుకున్నాము. అంతా బాగుంది.
మీ హస్బెండ్ ఏం చేస్తారమ్మా?
రైస్ మిల్ వర్కర్ అండి.
ఓకే, అంతకుముందు అయితే మీకు స్థలం లేదు.
స్థలం లేదు.
ఈ ప్రభుత్వంలో హ్యాపీగా ఉన్నారా?
ఈ ప్రభుత్వంలో అంతా హ్యాపీగా ఉన్నాం.
తిరుపతమ్మ అండి నా పేరు.
ఏ వార్డు అంతకుముందు ఎక్కడ ఉండేవాళ్ళు?
అంతకుముందు 32వ వార్డులో మేముంది. ఎడ్లింగ కాలనీలో ఉన్నాము. ఇంతవరకు మాకు ఇల్లు అయితే లేదు. 25 సంవత్సరాల దాకా అద్దెకున్నాము. ఇక ఈ ఈ ఈ ప్రభుత్వంలో ప్లాట్ వచ్చింది, ఇల్లు కట్టుకొని ఇక్కడికి వచ్చేసాము. మేము వచ్చేసి కూడా సంవత్సరం పైన అయింది.
బాగుందా? సొంత ఇంట్లో ఉంటున్నారు, ఎట్లా ఉంది?
సొంత ఇంట్లో ఉన్న బాగుందండి, దిగులు లేదు.
దిగులు లేదు, సంతోషం.
సొంత ఇంట్లో ఉంటున్నామన్న తృప్తి ఉంది.
ఓకే.
ఇన్ని సంవత్సరాలు అద్దెలకుండి నెల గిర్రన తిరిగి వచ్చేది. 6,000 రూపాయలు అద్దెలో ఉన్నాము ఇన్ని సంవత్సరాలు.
ఎవరు ఇచ్చారు మీకు స్థలం?
మాకు జగన్ ఇచ్చాడు.
ప్రభుత్వం నుంచి డబ్బులు పడ్డాయా?
ఆ డబ్బులు పడ్డాయండి.
మిగతా ఈ డబ్బులు మీరు వేసుకుని కట్టుకున్నారా?
మిగతాయి మేము వేసుకొని కట్టుకున్నాం. సొంతగా కట్టుకొని సొంత ఇల్లు అనేది ఉంది.
వచ్చింది. మీ సంతోషం ఎట్లా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంది.
మిగతా పథకాలు ఏమన్నా వస్తున్నాయా మీకు?
మిగతా పథకాలు మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరండి, అందరూ పెద్ద పిల్లలేను. పథకాలు అనేది ఏమి లేదు. ఈ ఇళ్ళ స్థలం అయితే వచ్చింది, సంతోషంగా ఉంది.
వచ్చింది, సంతోషంగా ఉందా?
మేము జగన్కే వేస్తాం.
ఓకే. మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నాం.
ఓకే. మీ పేరు?
నా పేరు రావూరి రమణ.
అంతకుముందు ఎక్కడ ఉండేవాళ్ళు మీరు?
మేము 9వ వార్డు అటు పెద్దపల్లిలో ఉండేవాళ్ళము.
ఓకే.
20 సంవత్సరాల నుంచి మేము అద్దెలకే ఉన్నామండి. మా పిల్లలు చిన్నపిల్లప్పటి నుంచి అద్దెలకే ఉండి చాలా బాధలు పడ్డాము. ఇన్ని ఇబ్బందుల తర్వాత కూడా దేవుడి దయ వల్ల, జగనన్న దయ వల్ల మాకు స్థలం రావటం ఇవన్నీ జరిగినాయి. పిల్లకి అమ్మఒడి కూడా పడ్డాయి.
ఓకే.
మాకు ఈ ప్రభుత్వం బాగానే ఉంది.
ఓకే.
ఇప్పుడు కూడా జగనన్నే రావాలి, మరి మాకు ఈ రోడ్లు వేయాలని కోరుకుంటున్నాం మేము.
చూశారు కదండి, ప్రభుత్వం ఇచ్చిన సెంటు స్థలంలో ఎంతో చక్కగా లబ్ధిదారులందరూ కూడా ఇల్లు కట్టుకొని ఎంతో సంతోషంగా అయితే జీవనం సాగిస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన స్థలం మనకు ఎంతగా ఉపయోగపడింది. ఇంతవరకు కూడా ఇన్ని సంవత్సరాల వరకు కూడా అద్దె ఇళ్లలో మగ్గిపోతూ ఉండేవాళ్ళం, అద్దెల భారం భరించలేక ఎంతో ఇబ్బంది పడుతుంటామని చెప్పి కూడా ఇటు పెదరావూరు జగనన్న కాలనీలో ఉన్నటువంటి ఇల్లు కట్టుకుని ఉంటున్నటువంటి లబ్ధిదారులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇటు ప్రభుత్వ పుణ్యం, ఇటు ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి పుణ్యమా అని చెప్పినని తమందరికీ కూడా సొంత ఇల్లు అనేది సొంత స్థలం వచ్చింది. ఆ సొంత స్థలంలో ప్రభుత్వం ఇచ్చిన కొంత ఆర్థిక సాయంతో పాటు మిగతా కొంత తాము దాచుకున్న డబ్బులు కూడా, కూడబెట్టుకున్న డబ్బులు కూడా ఉపయోగించి ఇల్లు నిర్మించుకొని కూడా ఎంతో సంతోషంగా జీవిస్తున్నాము. ఇప్పుడు తామంతా కూడా సొంత ఇళ్లలో ఉంటున్నామని చెప్పి కూడా ఒక ధైర్యంగా అయితే ఉంటున్నాము. ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉంటామని చెప్పి కూడా అందరూ చెప్తా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఈ సెంటు స్థలం గత ప్రతిపక్షాలు అయితే ఏదైతే విమర్శలు చేసినాయో ఈ సెంటు స్థలంలో ఎందుకు ఉపయోగపడుతుంది, సెంటు స్థలం ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్పిన ప్రభుత్వాలు గత విపక్షాలు అయితే విమర్శలు చేసిన పరిస్థితి ఉండేది. అయితే ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ సెంటు స్థలంలోనే చూడముచ్చటగా కూడా ఇల్లు నిర్మించుకొని చక్కగా అయితే లబ్ధిదారులందరూ కూడా ఎంతో సంతోషంగా అయితే జీవనం సాగిస్తున్నారు. తమ ప్రభుత్వానికైతే తాము ఖచ్చితంగా ప్రభుత్వ రుణం తీర్చుకుంటామని చెప్పని కూడా ఈ లబ్ధిదారులందరూ చెప్తున్న పరిస్థితి.
Please subscribe to our YouTube channel.